ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి సెప్టెంబర్ 25, 26, 27 తేదీల్లో జరగబోయే విషయాలు మీరు తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు తీసుకురాబోతున్నాయి. కొన్ని కొత్త అవకాశాలు, కొంత ఆత్మవిశ్వాసం, గతంలో ఎదురైన సమస్యలకు పరిష్కార మార్గాలు కనిపించబోతున్నాయి. ఈ వీడియోలో రాబోయే 3 రోజులు మీకు ఎలా ఉంటాయో, ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో, అదృష్టం ఎక్కడ మీవైపుకు తిప్పబడబోతుందో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే చివర్లో మీరు అసలు విషయం తెలుసుకుంటారు. ఇది మీ జీవితాన్ని మారుస్తుంది. ఇప్పుడు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు మా ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు చెప్పే ఒక్క జై శ్రీరామ్ మంత్రం మీ దున్హకాలను తొలగించగలదు. ఇప్పుడు మనం మేషరాశి వారి గురించి వివరంగా తెలుసుకుందాం. వారి స్వభావం, వారు గతంలో ఎదుర్కొన్న సవాళ్లు, ప్రస్తుతం వారిని ప్రభావితం చేస్తున్న పరిస్థితులు మరియు వాటిని ఎలా ఎదుర్కోవాలో కూడా మాట్లాడుకుందాం. మీ వెనుక కార్మిక్ దోషాలు ఉన్నాయా? ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు మానసికంగా ఇబ్బంది పెడుతున్నాయా? మీ నిజమైన శక్తి ఏమిటి? ఎలాంటి మార్గాన్ని అనుసరించాలి? ఏ పరిహారాలు పాటించాలి? ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి స్వభావం గురించి మాట్లాడుకుంటే మొదటిగా గుర్తుచేసుకోవాల్సిన విషయం, ఈ రాశి చిహ్నం అగ్ని తత్వానికి చెందినది. వీరికి మార్స్ గ్రహం అధిపతి కావడం వలన వీరిలో సహజమైన ఉత్సాహం, ధైర్యం, చురుకుదనం ఎక్కువగా కనిపిస్తాయి. మేషరాశివారు ఏ విషయాన్నైనా ఆలస్యం చేయడం ఇష్టపడరు. తక్షణమే నిర్ణయం తీసుకుని చొరవ చూపించి ముందుకు సాగపోతారు. ఒక్కసారి మనసులో ఏదైనా నిర్ణయించుకున్నారు అంటే దానికి కట్టుబడిపోతారు. వీరిలో నాయకత్వ లక్షణాలు సహజంగా ఉంటాయి. సాహసానికి మారుపేరు మేషరాశి. కొత్తదానిపై ఆసక్తి, ప్రయోగాలు చేయాలనే తపన వీరిలో ఉంటుంది. అలా చేయడం వల్లే కొన్నిసార్లు వీరు పొరపాట్లు చేస్తారు, కాని వాటి నుంచి నేర్చుకోవడంలో కూడా ముందుంటారు. వీరి మాటల్లో ధైర్యం ఉంటుంది. నిజం మాట్లాడడంలో జంకటం లేదు. దానివల్ల కొన్నిసార్లు ఎదుటివారికి కాస్త కఠినంగా అనిపించొచ్చు, కాని మనసు మాత్రం నిస్సహాయంగా కాదు. వీరు హృదయపూర్వకులు. ఎవరైనా సహాయం అడిగితే ఎంతో ఇష్టంగా చేయగలరు. మేషరాశి వారు కష్టాన్ని భయపడరు. సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి వీరిలో ఉంది. అయితే కొన్నిసార్లు తొందరపడే స్వభావం వల్ల నిర్ణయాలు తికమక పెట్టేలా ఉండొచ్చు. అలాంటి సందర్భాల్లో సహనం అవసరం. వీరికి స్వతంత్రత చాలా ముఖ్యం. ఎవరి ఆధీనంలోనూ ఉండటం ఇష్టపడరు. జీవితాన్ని తామే నియంత్రించాలనుకుంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది.
ఇటువంటి లక్షణాల వల్ల మేషరాశి వారు తమ జీవితంలో ఎదుగుదల సాధించగలరు. దూరాన్ని చూసే దృష్టి, ముందుగా ఆలోచించే తత్వం ఇంకాస్త పెరిగితే వీరి విజయం మరింత బలపడుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే మేషరాశివారు చురుకైనవారు, ధైర్యవంతులు, స్వతంత్రంగా ఆలోచించేవారు, మార్గదర్శకులు, సాహసికులు. మంచి గుణాలు ఎక్కువే ఉన్నా కొద్దిగా శాంతం, సహనం అలవర్చుకుంటే జీవితంలో అసాధ్యమే లేదని చెప్పవచ్చు. మేషరాశివారి స్వభావంలో ధైర్యం అనేది సహజంగా ఉంటుంది. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం, మాటలలో ఉన్న ముక్కోసుటితనం బహుశా మరెవరిలోనూ ఉండదు. మనసులో ఒకటి పెట్టుకుని బయట ఇంకొకటి మాట్లాడడం అది మీకు రాదు. మీకు ఏది అనిపిస్తే అది నిర్మోహమాటంగా, స్పష్టంగా ముఖం మీదే చెప్పేస్తారు. ఈ లక్షణం ఒకవైపు మీ బలమైతే మరోవైపు కొన్నిసార్లు బలహీనత కూడా అవుతుంది. మీ నిజాయితీని అర్థం చేసుకున్నవాళ్లు మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తారు. కానీ అర్థం చేసుకోలేని వాళ్లు మిమ్మల్ని అహంకారిగా ముద్రవేస్తారు. మీలో ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం ఉంటుంది. ఎంత కోపం వచ్చినా అది ఎక్కువసేపు నిలవదు. కలతలు ఎక్కువ కాలం మీలో ఉండవు. ఆత్మవిశ్వాసంతో పాటు ఓ అమాయకత్వం కూడా మీలో ఉంటుంది. నిజానికి మీరు అందర్నీ నమ్మేస్తారు. స్నేహానికి, ప్రేమకు ప్రాణం ఇస్తారు. మీ వాళ్ల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. కాని ఎవరైనా మీకు అన్యాయం చేస్తే వారిని అంత ఈజీగా వదిలిపెట్టరు. మీలో ఉన్న వేగం జాగ్రత్తగా వినాలి. ఏ పనైనా వెంటనే జరిగపోవాలని తపన. అది కొన్నిసార్లు మీకే ఇబ్బందులు కలిగస్తుంది. ఓపిక కొద్దిగా తక్కువ అయినా ఫలితం వెంటనే రావాలని కోరుకుంటారు. ఇవన్నీ కలిసి మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబెడతాయి. వీటివల్ల మీరు మెరిసే వ్యక్తిత్వాన్ని కలిగ ఉంటారు. ఇప్పుడు అసలు విషయాన్ని గమనిస్తే గత కొంతకాలంగా మీ జీవితం కాస్త ఇబ్బందికరంగా మారింది. ఒక సమస్య తీరింది అనుకున్న వెంటనే మరో సమస్య వచ్చి పడుతోంది. ఆర్థికంగా చూస్తే డబ్బు వచ్చినట్టు అనిపిస్తోంది, కానీ అదే వేగంగా ఖర్చయిపోతుంది. అనవసర ఖర్చులు పెరిగిపోతున్నాయి. ప్రయాణాలు, అప్పులు, ఖర్చులు ఇవన్నీ కలిసి మానసిక ఒత్తిడిని కలిగస్తున్నాయి. ఒక తెలియని ఆందోళన, ఒంటరితనం, నిద్రలేని రాత్రులు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్న గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఎంత మంచి చేసినా చివరికి మిమ్మల్ని తప్పుపట్టడం, మీ శ్రమను వేరొకరు వాడుకోవడం, ఇవన్నీ మీలో ఒక నిరాశను తీసుకొస్తున్నాయి. ఇదంతా జరుగుతున్న దానికి వెనుక ఉన్న అసలు కారణం గృహ సంచారం. ప్రస్తుతం కర్మకారకుడైన శని భగవానుడు మీ రాశికి 12వ స్థానం అనగా వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. దీనిని ఏలినాటి శని ప్రారంభ దశ అని అంటారు. ఇది మీ జీవితాన్ని పరీక్షించే కాలం. కాని శనిభగవానుడు అంటే శాపం మాత్రమే కాదు. ఇది ఒక శుద్ధి పరిక్రమ. నిజానికి సరిగా పరిశీలిస్తే ఈ కష్టాలు మీలో డిసిప్లిన్, సహనం, శ్రద్ధ అనే వాటిని నూరిపోస్తాయి. శని ఇక్కడ ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు మేషరాశి వారికి అనుభవంలోకి వస్తాయి. ఈ దశలో మీరు మీ ఖర్చులను నియంత్రించలేకపోవచ్చు. అనుకోని ఖర్చులు, ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబ బాధ్యతల మీద ఖర్చులు పెరగవచ్చు. విదేశీ ప్రయాణాలు, ఉద్యోగ మార్పులు, ఆకస్మిక మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ. ఇది ఓ విధంగా ఒక కార్మిక్ టర్నింగ్ పాయింట్ లాంటిది. గతంలో మీరు చేసిన పనుల ఫలితాలు ఇప్పుడు ఎదురవుతాయి. కొన్ని విషయాల్లో ఆలస్యం, కొన్ని లోపాలు, కొంత ఒత్తిడి అనివార్యమని చెప్పవచ్చు. శని ఇక్కడ ఉన్నప్పుడు వ్యక్తి ఒంటరితనానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనసులో ఏదో తెలియని శూన్యత, అనిర్వచనీయమైన ఆందోళన వస్తూ ఉంటుంది. ఇది సాధారణమైనది. ఎందుకంటే శనిభగవానుడు పరీక్షించేవాడు, శిక్షించేవాడు కాదు. ఈ సమయంలో మిమ్మల్ని మీరు విశ్లేషించుకోవాలి. ఎవరు నిజంగా మీవాళ్లు, ఎవరు అవసరానికి మాత్రమే దగ్గరవారు అనేది అర్థం అవుతుంది. ఇంకొంచెం కీలక విషయమేమిటంటే, మీరు చేసిన ధార్మిక కర్మలు, దైవసేవ, సేవా కార్యక్రమాలు ఈ సమయంలో మీరు ఎదుర్కొనే ప్రతికూలతను తగ్గించగలవు. ఈ శనిభగవాన్ దశలో మీరు తల్లిదండ్రుల సేవ చేయడం, అన్నదానం, పేదవాళ్లకు సహాయం చేయడం వంటి కార్యాలు చేస్తే అవి శనిని అనుగ్రహించేలా చేస్తాయి. ఇది ఎదుగుదలకు ముందు జరిగే ఒక అంతర్ముఖ దశ. శని భగవానుడు మీలో సహనం పెంచుతాడు. మీరు నెమ్మదిగా కాని నిశ్చయంగా మారుతారు. ఈ సమయంలో మీరు సాధించిన శాంతి, బలమైన నిర్ణయాలు భవిష్యత్తులో మీరు తీసే ప్రతి అడుగుకి మేలుగా మారతాయి. కాబట్టి ఈ శని 12వ స్థానం దశను ఒక శిక్షగా కాకుండా ఒక శిక్షణగా తీసుకుంటే మీ జీవితం లోతుగా మారుతుంది, స్థిరంగా ఎదుగుతుంది. మేషరాశి వారికి శని భగవానుడు 12వ ఇంట్లో ఉన్నప్పుడు రహస్య శత్రువుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. వీళ్లు ఎవరో దూరపు వ్యక్తులు కాదు, మీరు నా వాళ్లు అని నమ్మినవారే కావచ్చు. మీ ఆఫీసులో మీ మీద ఓ కోపంతో ఉన్నపై అధికారి లేదా మీ అభివృద్ధిని సహించలేకపోయే సహోద్యోగి మీ గురించి తప్పుగా మాట్లాడి మీ ప్రమోషన్లను ఆపేయడానికైనా ప్రయత్నించవచ్చు. మీ వ్యాపారంలో మీ భాగస్వామి మీకు తెలియకుండా లాభాలు మళ్లించడమో లేదా మీ శ్రద్ధను వేరే దిశకు తిప్పి మీ స్థానం దెబ్బతీయాలనే ప్రయత్నమో చేయవచ్చు. మీ స్నేహితులా నటిస్తూ మీ బలహీనతల్ని తెలుసుకుని అవసరమైన సమయంలో వాటినే ఆయుధంగా మార్చేవారు కూడా ఉండొచ్చు. కుటుంబంలో కూడా మీ మనసుకు దగ్గరగా ఉన్నవాళ్లు మీ ఆస్తిని ఆక్రమించాలనే ఉద్దేశంతో మీ మంచికే అన్నట్టు నటిస్తూ వంచించబోవచ్చు. ఈ కుట్టుకలు ఎలా జరుగుతాయంటే, మీ నోటి నుంచి పొరపాటుగా వచ్చిన చిన్న మాటను పట్టుకుని దానికి అసత్య రేఖలు జోడించి మీ ప్రతిష్టను నాశనం చేయాలనే ఆలోచనతో ముందుకు సాగుతారు. మీరు ఆవేశంలో అన్న మాటలను ఆధారంగా తీసుకుని బ్లాక్ మెయిల్ చేయడం కూడా జరిగే అవకాశం ఉంది. మీరు ఎంతో కష్టపడి చేసిన పనికి సంబంధించిన క్రెడిట్ను ఇతరులు తీసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. మీకు రావాల్సిన అవకాశాలను మీ ముందు నుండే అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఈ స్థితిలో మీరు చాలా గందరగోళంగా అనిపించుకుంటారు. నేను ఎవరిని కూడా వేధించలేదు, కాని నన్నే ఎందుకు ఇంత అన్యాయం వెంటాడుతోంది అనే బాధ కలుగుతుంది. మీను నమ్మినవాళ్లే మోసం చేసినప్పుడు అందులోని ఎమోషనల్ పెయిన్ అర్థం చేసుకోవటం కష్టం. ఈ శని స్థితి మిమ్మల్ని ఇలాంటి అనుభవాలకి లోను చేస్తూ ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు అన్న విషయాన్ని స్పష్టంగా చూపిస్తుంది. మీ కళ్లను తెరిపించే కాలమిది. ఇక దీనికి మరింత బలం చేకూర్చేది రాహువు మీ లాభ స్థానంలో ఉండటం, కేతువు మీ పంచమ స్థానంలో ఉండటం. ఈ రెండు గ్రహాల సంచారం కూడా మీ జీవితంలో అనిశ్చితిని, అతిరేకుల కుట్రలను మునుపటికన్నా తీవ్రమయ్యేలా చేస్తాయి. రాహువు ప్రస్తుతం మేషరాశి వారికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ఇది 11వ ఇంటి స్థానం, మన ఆశలు, కోరికలు, సంపాదనలు మరియు స్నేహ సంబంధాల స్థానం. రాహువు ఇక్కడ ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన, ఆశ్చర్యకరమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీ కోరికలు వేగంగా నెరవేరేలా అనిపిస్తుంది. అసాధ్యంగా అనిపించిన అవకాశాలు అకస్మాత్తుగా దక్కేలా ఉంటాయి. కనెక్షన్లు, పరిచయాలు, సామాజిక వర్గంలో గుర్తింపు పెరుగుతుంది. అయితే ఇది పూర్తిగా శుభమే అని అర్థం కాదు. రాహువు ధూమ్ర స్వభావ గ్రహం. మాయ, మోసం, భ్రమలు దీనికి సహజం. కాబట్టి మీరు ఆశించే లాభాలు నిజంగా లాభాలా లేదా మోసపూరితమైనదా అనేది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ సమయంలో కొన్ని అక్రమ మార్గాలు మీ ముందుకు వస్తాయి. చేతిలోకి పెద్ద మొత్తంలో డబ్బు రావచ్చు. కానీ అది ఎంతవరకు నెచ్చెలిగన మార్గమో పరీక్షించుకోవాలి. ఇంకొన్ని అవకాశాలు పెద్దగా లాభమివ్వకపోయినా ఆకర్షణతో కనిపించి మీరు మాయలో పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు వ్యాపారం చేస్తున్నవారైతే ఈ సమయంలో కొత్త పార్టనర్షిప్లు, బడా డీల్స్, విదేశీ క్లయింట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ వాటిని కాంట్రాక్టుల స్థాయిలో స్పష్టంగా చూసి ముందుకు వెళ్ళాలి. రాహువు లాభస్థానంలో ఉన్నప్పుడు ఊహించని విధంగా కొంతకాలానికి బాగా సంపాదించగలుగుతారు. ఒక డబ్బు పేకాటలా ఉంటుంది, వస్తుంది, పోతుంది. అందుకే ఈ కాలంలో ఆర్థిక నియంత్రణ అత్యంత అవసరం. స్నేహ సంబంధాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. కొత్తగా పరిచయమయ్యే వ్యక్తులు శుభదాయకులైనా కావచ్చు.
శత్రువుల్లా మోసగాళ్లుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో రాహువు మాయా పూరితమైన ఫలితాలు ఇస్తాడని గుర్తుంచుకోండి. మీ ధైర్యం, పరిశీలనతో మీరు మంచి అవకాశాలను గట్టిగా పట్టుకోగలుగుతారు. అయితే భావోద్వేగాలతో కాకుండా నిశితంగా ఆలోచించి అడుగులు వేయాలి. ఈ శని రాహు కలయిక సమయంలో నిజమైన లాభాల కోసం దారిని కదిలించేటప్పుడు చాలా ధైర్యంగా, చిత్తశుద్ధితో ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ రాహువు మీకు లాభాలను ఇచ్చే రాజయోగ గ్రహంగా పనిచేస్తాడు. పంచమ స్థానం అంటే జ్యోతిష్యంలో బుద్ధి, విజ్ఞానం, చదువు, సంతానం, ప్రేమ సంబంధాలు, క్రియేటివిటీతో సంబంధం ఉన్న ఇంటి స్థానం. ఈ ఇంట్లో కేతువు ఉండటం అనేది మిక్స్డ్ ఫలితాల్ని ఇస్తుంది. ఈ కాలంలో మీ ఆలోచనా విధానం చాలా విశ్లేషణాత్మకంగా మారుతుంది. మీరు ఎప్పటిలా కాకుండా అంతర్ముఖంగా ఆలోచిస్తూ లోతుగా విషయాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఇదే సమయంలో అసలు అర్థం కాని విషయాల్లో అనవసరంగా గందరగోళానికి లోనవుతారు. మీ ఆలోచనలు ఓ దిశలో కేంద్రీకృతం కాకపోవచ్చు. కొన్ని విషయాల్లో ఒత్తిడితో పాటు అపోహలు కూడా పెరగవచ్చు. చదువుతున్న విద్యార్థులకు కేతువు ఇక్కడ ఉన్నప్పుడు చదువుపై ఫోకస్ కోల్పోయే అవకాశం ఉంటుంది. గుర్తింపు కోసం కాకుండా లోపలి ప్రశ్నలకు సమాధానాల కోసం ప్రయత్నాలు చేస్తారు. విజ్ఞానాన్ని గాజంగా తెలుసుకోవాలనే కోరిక పెరుగుతుంది, కానీ గమనాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో పాత ప్రేమ సంబంధాలపై అనుమానాలు, అపార్థాలు పెరగవచ్చు. మీరు నిజంగా ప్రేమిస్తున్నారా లేక ఆ అనుభూతిని మాత్రమే పొందుతున్నారా అనే కన్ఫ్యూజన్ కలగవచ్చు. కొంత తాత్కాలిక విరామం రావచ్చు, లేదా పాత సంబంధాల నుంచి బయటపడే సమయం కావచ్చు. ఇక సంతానం విషయానికి వస్తే సంతానం సంబంధిత ఆందోళనలు, ఆలస్యం, వైవిధ్యమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఏర్పడవచ్చు. పిల్లల పట్ల కలిగే ఆవేశం, భయాలు లేదా అధిక నియంత్రణ ఇవి కూడా ఈ సమయంలో ఉండొచ్చు. కేతువు పంచమస్థానంలో ఉన్నప్పుడు మీ లోపలి సృష్టిశక్తి, ఆత్మపరిశీలన మరియు క్రియేటివిటీ పెరుగుతుంది. మధ్య మధ్యలో ఏకాంతం కావాలని అనిపించవచ్చు. సామాజికంగా కలిసిపోయే దానికంటే మీ వ్యక్తిగత అభివృద్ధి మీదే మీరు దృష్టి పెడతారు. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి విషయంలోనూ మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ప్రత్యేకంగా వ్యాపారంలో సంయమనం అవసరం. గుడ్డిగా ఎవరినీ నమ్మి మోసపోకండి. మీ భవిష్యత్తు ప్రణాళికలు, ఆర్థిక విషయాలు, మీ బలహీనతలు ఎవరికీ చెప్పకండి. ఎవరు ఎంత ఆత్మీయంగా ఉన్నా వారి ప్రవర్తనను పనితీరు ద్వారా అర్థం చేసుకుంటూ ఉండండి. మాటలకంటే చేతలకి ఎక్కువ విలువ ఇవ్వండి. ఎవరు మీ కష్టకాలంలో పక్కన నిలిచారో వారే మీ నిజమైన స్నేహితులు. ఆర్థికంగా చూస్తే ఇప్పుడు క్రమశిక్షణ అత్యవసరం. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు డబ్బును గౌరవంగా ఖర్చు చేయాలి. అనవసరమైన ఖర్చులకు స్వస్తి చెప్పండి. ఎవరికి అప్పు ఇస్తున్నా లేదా ఎవరి నుంచి తీసుకుంటున్నా పక్కా ఆధారాలు ఉండేలా చూసుకోండి. కొత్తగా పెద్ద పెట్టుబడులు పెట్టడం, ఊహలతో డబ్బు పెట్టడం ఇది మంచి సమయం కాదు. ఈ సమయంలో ప్రాధాన్యత అప్పులు తీరుస్తూ ఉండడానికని గమనించండి. మానసిక ఒత్తిడి మీ శారీరక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకే ప్రతిరోజు కనీసం అరగంట ధ్యానం లేదా ప్రాణాయామం చేయండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. ఆహార నియమాలు పాటించండి. మీకు నచ్చిన సంగీతం వినండి లేదా ప్రకృతిలో కొంత సమయం గడపండి. నిద్రను నిర్లక్ష్యం చేయకండి. శని ప్రభావం వల్ల కాళ్ళు, నరాలకు సంబంధించి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఇక ఆధ్యాత్మిక పరిహారాలు కూడా చాలా శక్తివంతంగా ఉంటాయి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని దర్శించండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఇది ఒక రక్షణ కవచంలా మీకు శక్తినిస్తుంది. పేదలకు, వృద్ధులకు సహాయం చేయండి. కాకులకు ఆహారం పెట్టండి. ఇవి శని గ్రహానికి శాంతిని కలిగిస్తాయి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఇది మీలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. శత్రువులను ఎదుర్కొనే బలం ఇస్తుంది. గమనించండి, ఈ కష్టకాలం శాశ్వతం కాదు. ఇది ఒక మేఘంలాంటిదే, త్వరలో వీచిపోతుంది. ఈ అనుభవాలన్నీ మిమ్మల్ని మరింత స్థిరంగా, తెలివిగా తీర్చిదిద్దుతాయి. మీ పోరాట పటిమ, మీ నిజాయితీ అవి మీ అసలైన ఆయుధాలు. వాటిని ఎప్పటికీ వదలకండి. మీకు అన్యాయం చేసినవాళ్ల గురించి ఆలోచిస్తూ మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోవద్దు. మీ లక్ష్యం వైపే దృష్టి పెట్టండి. మీ బాధ్యతలు గుర్తుంచుకుని ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీ వెంటనే ఉంటుంది. మీ జీవితం మంచి మార్గంలోకి తిరిగ వస్తుంది. ఇదంతా ఒక మార్గదర్శకంలా తీసుకోండి. మీ సంకల్పబలం, మీ కృషి ఉంటే మీరు ఏ విషయాన్నైనా అధిగమించగలరు. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి విషయంలోనూ మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ప్రత్యేకంగా వ్యాపారంలో సంయమనం అవసరం. గుడ్డిగా ఎవరినీ నమ్మి మోసపోకండి. మీ భవిష్యత్తు ప్రణాళికలు, ఆర్థిక విషయాలు, మీ బలహీనతలు ఎవరికీ చెప్పకండి. ఎవరు ఎంత ఆత్మీయంగా ఉన్నా వారి ప్రవర్తనను పనితీరు ద్వారా అర్థం చేసుకుంటూ ఉండండి. మాటలకంటే చేతలకి ఎక్కువ విలువ ఇవ్వండి. ఎవరు మీ కష్టకాలంలో పక్కన నిలిచారో వారే మీ నిజమైన స్నేహితులు. ఆర్థికంగా చూస్తే ఇప్పుడు క్రమశిక్షణ అత్యవసరం. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు డబ్బును గౌరవంగా ఖర్చు చేయాలి. అనవసరమైన ఖర్చులకు స్వస్తి చెప్పండి. ఎవరికి అప్పు ఇస్తున్నా లేదా ఎవరి నుంచి తీసుకుంటున్నా పక్కా ఆధారాలు ఉండేలా చూసుకోండి. కొత్తగా పెద్ద పెట్టుబడులు పెట్టడం, ఊహలతో డబ్బు పెట్టడం ఇది మంచి సమయం కాదు. ఈ సమయంలో ప్రాధాన్యత అప్పులు తీరుస్తూ ఉండడానికని గమనించండి. మానసిక ఒత్తిడి మీ శారీరక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకే ప్రతిరోజు కనీసం అరగంట ధ్యానం లేదా ప్రాణాయామం చేయండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. ఆహార నియమాలు పాటించండి. మీకు నచ్చిన సంగీతం వినండి లేదా ప్రకృతిలో కొంత సమయం గడపండి. నిద్రను నిర్లక్ష్యం చేయకండి. శని ప్రభావం వల్ల కాళ్ళు, నరాలకు సంబంధించి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఇక ఆధ్యాత్మిక పరిహారాలు కూడా చాలా శక్తివంతంగా ఉంటాయి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని దర్శించండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఇది ఒక రక్షణ కవచంలా మీకు శక్తినిస్తుంది. పేదలకు, వృద్ధులకు సహాయం చేయండి. కాకులకు ఆహారం పెట్టండి. ఇవి శని గ్రహానికి శాంతిని కలిగిస్తాయి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఇది మీలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. శత్రువులను ఎదుర్కొనే బలం ఇస్తుంది. గమనించండి, ఈ కష్టకాలం శాశ్వతం కాదు. ఇది ఒక మేఘంలాంటిదే, త్వరలో వీచిపోతుంది. ఈ అనుభవాలన్నీ మిమ్మల్ని మరింత స్థిరంగా, తెలివిగా తీర్చిదిద్దుతాయి. మీ పోరాట పటిమ, మీ నిజాయితీ అవి మీ అసలైన ఆయుధాలు. వాటిని ఎప్పటికీ వదలకండి. మీకు అన్యాయం చేసినవాళ్ల గురించి ఆలోచిస్తూ మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోవద్దు. మీ లక్ష్యం వైపే దృష్టి పెట్టండి. మీ బాధ్యతలు గుర్తుంచుకుని ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీ వెంటనే ఉంటుంది. మీ జీవితం మంచి మార్గంలోకి తిరిగ వస్తుంది. ఇదంతా ఒక మార్గదర్శకంలా తీసుకోండి. మీ సంకల్పబలం, మీ కృషి ఉంటే మీరు ఏ విషయాన్నైనా అధిగమించగలరు. అయితే రాబోయే 3 రోజుల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ 3 రోజుల్లో మీ దృష్టి సంబంధాలు, భాగస్వామ్యాలు, చర్చలు వంటి అంశాలపై కేంద్రీకృతమై ఉంటుంది. ఇతరులతో కలిసి పనిచేయడం, మీ ఆలోచనలు పంచుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. మీలో ఉన్న శక్తి, ఉత్సాహం మీ చుట్టూ ఉన్నవారికి కూడా స్ఫూర్తినిస్తుంది. అయితే ఆవేశాన్ని అదుపులో పెట్టుకుని సంభాషణలో సంయమనం పాటించడం చాలా ముఖ్యం. ఈ సమయంలో గురువు యొక్క శుభ దృష్టి మీపై ఉండడం వలన మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో వివేకం, జ్ఞానం స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబ జీవితంలో మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా సమయం గడపడానికి ఇది మంచి సమయం. ముఖ్యంగా మనసులోని భావాలను వ్యక్తం చేయడానికి ఈ రోజులు ఉపయోగపడతాయి. ఇద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరగవచ్చు. ఉద్యోగస్తులకు ఇది చాలా కీలక సమయం. మీరు టీం వర్క్ ప్రాధాన్యత ఇవ్వాల్సిన రోజు. సహోద్యోగులతో స్నేహపూర్వకంగా మెలగడం వల్ల పెద్ద ప్రాజెక్టులు సులభంగా పూర్తవుతాయి. మీ నాయకత్వ లక్షణాలు ఈ సమయంలో బయటపడతాయి. అయితే అందరినీ కలుపుకుని ముందుకు నడిపించడం ముఖ్యం. వ్యాపారస్తుల విషయానికొస్తే కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించేందుకు ఇది సువర్ణ అవకాశం. మీ మాట తీరు, మీ ప్రణాళికలు ఎదుటివారిని ఆకర్షించేలా ఉంటాయి. ఈ కాలాన్ని విభిన్నంగా, దృఢ నిశ్చయంతో, ధైర్యంగా వినియోగించుకోండి. 27. ఈ రోజు మీరు కొన్ని అనుకోనివారిని ఎదుర్కొంటూ వారి చర్యలపై జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భాలు ఎదురవచ్చు. మీరు సున్నితంగా ఉండాలి, కానీ అవసరమైతే నిర్ణేతృత్వంతో ముందుకు వచ్చేయాలి. సంబంధాలలో ఒకరు మీరు ఆలోచించని విధంగా స్పందించొచ్చు. మాటలు కొన్నిసార్లు మితంగా వాడడం అవసరం. ముఖ్యంగా ప్రేమ లేదా స్నేహ బంధాల్లో అహంకారం, గౌరవ సరిగా ఉండేలా చూసుకోండి. పని, ఉద్యోగం ప్రాంతాల్లో శ్రమ చేసినంత ఫలితం వెంటనే కనిపించకపోవచ్చు. అయితే మీ కృషి రహస్యంగా ఉన్న వారికి గుర్తింపు ఇవ్వకపోవచ్చు. మీ యత్నాలను మౌనంగా కొనసాగించండి. ఆర్థికంగా ఆదాయం వచ్చే అవకాశం ఉన్నా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చుల మీద ఎదురుచూసేలా ఉండండి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. మంచి పరిశోధన, సలహాలు తీసుకుని ముందుకు సాగండి. ఆరోగ్య, శరీరానికి వినయంగా ఉండి విశ్రాంతి ఇవ్వాలి. మానసిక ఒత్తిడి ఎక్కువగా వెల్లడి కావచ్చు. ధ్యానం, నిత్య వ్యాయామాలు, శ్వాసాసనం ఉపయోగపడతాయి. మీలోని ఆత్మవిశ్వాసాన్ని గుర్తుకుంచి చిన్న అవకాశాలను పట్టుకోండి. జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి పరీక్షను ఒక కొత్త పాఠంగా భావించండి. ఈ రోజు మీరు ప్రతిఘటనలను అధిగమించగల శక్తిని పొందబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.